వేదిక ఉన్నటువంటి వాళ్ళే కాదు వేదిక ముందు చాలామంది తమ పూర్తి సమయాన్ని ఇచ్చి ఈ గెలుపు కోసం పగలు రాత్రి కష్టపడిన ప్రతి కార్యకర్తకి ఈ గెలుపు మాదేనంటూ ఎంతో ప్రతిష్టాత్మకంగా రూలింగ్ పార్టీలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఈ ప్రాంతానికి అనేక వచ్చి తీసుకున్నప్పటికీ ఎలాంటి భయం లేకుండా నిర్భయంగా పనిచేసినటువంటి ప్రతి కార్యకర్తకు శిరస్సు వంచి నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా ఈరోజు మహబూబ్ నగర్ పార్లమెంట్ గెలిచినమంటే మనం ఆషామాషిగా గెలవలేదు కానీ మొదటి నుంచి ఒక విశ్వాసం ఖచ్చితంగా పార్లమెంటు గెలుస్తామనేటటువంటి విశ్వాసం ఖచ్చితంగా మహబూబ్ నగర్ పార్లమెంట్లో భారతీయ జనతా పార్టీ గెలిచి తీరుతుందనేటటువంటి విశ్వాసం మనని గెలిపించిందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా చాలామంది ముఖ్యమంత్రి ఉన్నాడు ఆయన చాలా డబ్బులు ఖర్చు పెడుతున్నాడు అందరినీ భయభ్రాంతులకు గురి చేస్తున్నాడు వాళ్ళ ఎమ్మెల్యేలు కూడా చాలా పట్టుదలతో మన పార్టీ వాళ్ళతో మాట్లాడుతున్నారు ఇతర పార్టీ వాళ్ళని మన పార్టీలో చేర్చుకునేటటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి మనం గెలవడానికి చాలా కష్టపడాల్సి వస్తుందని చాలామంది కార్యకర్తలు అభిప్రాయపడ్డారు ఒక ముఖ్యమంత్రి అధికారాన్ని పూర్తిగా ఈరోజు మహబూబ్ నగర్లో ఆయన కంప్లీట్గా మహబూబ్ నగర్ని ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఎట్టి పరిస్థితుల్లో మహబూబ్ నగర్ సీటును కాంగ్రెస్ పార్టీ గెలుచుకోవాలని ఆయన ఇక్కడికి ఎన్నిసార్లు వచ్చిండో మనం అందరం కూడా వచ్చిన ప్రతిసారి కూడా పది పదకొండు సార్లు మామూనార్ జిల్లాకు వచ్చాడు మామూనార్ పార్లమెంట్కే వచ్చిండు ఒక్కొక్క పార్లమెంటులో పెద్ద పెద్ద సభలు పెట్టి పెద్ద ఎత్తున లోపాయి కారిగా ఎంతోమందిని మనకు అవి మనకు మద్దతు తెలుపుతున్నటువంటి వాళ్ళని ఫోన్లు చేసి ఫోన్లు చేసి వాళ్ళందరినీ ఒక భయభ్రాంతుల గురి చేసేటువంటి ప్రయత్నం చేసాడు డైరెక్ట్గా చేయకుండా ఇంకొకరితోనే చేపించి వాళ్ళ ద్వారా భయభ్రాంతులకు గురి చేసేటటువంటి ప్రయత్నం చేసిండ్రు హైదరాబాద్కు పిలుచుకొని ఎవ్వరికీ తెలియకుండా సీక్రెట్గా మీటింగ్లు ఏర్పాటు చేసుకొని మీటింగ్ సమావేశాలు ఏర్పాటు చేసుకున్నారు రెండు సార్లు పెద్ద ఎత్తున భారీ మీటింగ్లు లోపాయికారిగా హైదరాబాద్లో ఏర్పాటు చేసుకొని మీటింగులు జరిపినారు అనేక రకాలుగా ఈ ఎన్నికల్లో అందరినీ అరుణమ్మ గెలవకుండా ఏమవుతుంది ఏం కాదు ఒక మోడీ గారికి ఒక అరుణామ గెలవకుంటే ప్రధానమంత్రి కాకుండా ఆగిపోడు ఈ సీటు ముఖ్యమంత్రికి మాలమూరు జిల్లా నుంచి ముఖ్యమంత్రి ఉన్నాడు పాలమూరు జిల్లా నుంచి ముఖ్యమంత్రి ఉన్న కాబట్టి ఆయన యొక్క గౌరవాన్ని తగ్గించరాదు ఆయన గౌరవం తగ్గితే పాలమూరుకు నష్టం జరుగుతుందని అనేక రకాలుగా సెంటిమెంట్తో ఆడుకునే ప్రయత్నం చేసిను అనేక అనేక కింది స్థాయిలో ఉన్నటువంటి పనిచేస్తున్న కార్యకర్తలను నిరుత్సాహపరిచేటటువంటి విధంగా భయపరించినటువంటి విధంగా పనిచేసాడు అనేక రకాలుగా ఎంత ఒత్తిడి తీసుకొచ్చినా ఆ ఒత్తిడికి లొంగనటువంటి కార్యకర్తలు ఈ విజయాన్ని నరేంద్ర మోదీ గారికి పాలమూరు నుంచి అందించిన చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా టికెట్ రాకముందు నుంచి తమ ఆచార్య చెప్పిండు టికెట్ రాకముందు నుంచి కూడా ఏ విధంగానైనా వాళ్ళకి అందరికీ తెలుసు టికెట్ నమ్మకే వస్తుందని ఖచ్చితంగా తెలుసు కానీ ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ ఆమె గెలవకూడదు ఎట్టి పరిస్థితిలో ఈ సీటు భారతీయ జనతా పార్టీకి రాకూడదు ఆమె గెలవకూడదు ఆమె గెలుస్తుంది కాబట్టి గెలవకూడదు అనేటువంటి పన్నాగలు పెద్ద ఎత్తున పన్నిన పెద్ద ఎత్తున కుట్రలు పన్నినప్పటికీ కూడా టికెట్ రావడానికి కావాలని తాత్సారం చేయడానికి కొంత ఏషాలు వేసినప్పటికీ కూడా వారికి టికెట్ రాదని తెలిసినప్పటికీ కూడా అనేక రకాలుగా అందరినీ కూడా టికెట్ వస్తుంది టికెట్ వస్తుంది అనేటటువంటి విధంగా కార్యకర్తలను చేసి అటు ఇటు కన్ఫ్యూజన్ చేసి రకరకాలుగా పార్టీని ఏ రకంగా ఓడించాలటటువంటి ప్రయత్నమే చేసింది ఇక్కడ తప్ప భారతీయ జనతా పార్టీ ఇక్కడ గెలవాలంటటువంటి ఆకాంక్ష లేనటువంటి వాళ్ళు అనేక ప్రయత్నాలు చేసిండ్రు వాళ్ళందరి ప్రయత్నాలను గండిగొట్టి ఇలా గెలిపించినటువంటి కార్యకర్తలకు ఓటరు మహాశైలకు నేను మరొకసారి శిరోస్సు మంచి ధన్యవాదాలు నేను తెలియజేస్తా ఉన్నాను ఇక సోషల్ మీడియాలో రోజు రోజు ఎన్ని రకాలుగా నడిపినో చూసినా మనం ఎన్ని రకాలుగా చేయ ఇంకా ప్రయత్నం నిర్శనం చేసినో చూసినా మనం బీసీలకు వ్యతిరేకి డీకే నమ్మని బీసీలు ఎవరు ఆమెకు ఓటే రాదని బీసీలకు ఆమె ఎప్పుడు కూడా ఇచ్చేయలేదని గద్వాల టికెట్టు బీసీలకు వదిలింది కాబట్టి మామూలు దాన్ని కూడా వదిలేయాలని అనేక రకాలుగా ఈ యొక్క స్థానాల్లో ఓటమి జంద ఓటమి పొందడానికి ఎన్ని ప్రయత్నాలు చేయాలి అన్ని ప్రయత్నాలు చేసిండ్రు గిట్టని వాళ్ళు కానీ ఇక్కడ బీసీ సంఘాలన్నింటినీ కూడా కలుపుకొని ఏనాడు బీసీలకు ఎస్సీలకు ఎస్టీలకు ఏ కుల మతం లేకుండా పనిచేసినటువంటి వ్యక్తిగా అందరికీ నా మీద విశ్వాసం ఉండబట్టే బీసీలందరు కూడా ఏకమై అరుణమ్మ గెలిస్తేనే పాలమూరి అభివృద్ధి అని విశ్వాసంతో మోడీ గారు ప్రధానమంత్రి కావాలి అరుణమ్మ ఈ జిల్లాని అభివృద్ధి చేయాలంటే లక్ష్యంతో మన అనేక సభలు ఏర్పాటు చేసి కుల సంఘాల సభలు ఏర్పాటు చేసి నా సమావేశమై ప్రజలందరి యొక్క మద్దతును అన్ని కుల సంఘాల మద్దతు సేకరించి కొంతమంది ముఖ్య పాత్ర పోషించిన దాంట్లో కుల సంఘాల మీటింగ్లలో శ్రీను కానీ శ్రీనివాస్ కానీ గోవర్ధన్ గారు ఇక్కడ తన సమయాన్ని పూర్తి కేటాయించి అన్ని కుల సంఘాల నేతలతో మాట్లాడి అనేక సమావేశాలు నిర్మించి వాళ్ళ సమస్యలు తెలుసుకొని ఆ సమస్యల పరిష్కారానికి తప్పకుండా మేము సహకారం అందిస్తూ ఉంటే విశ్వాన్ని ఇచ్చి మోదీ గారి నాయకత్వంలో తప్పకుండా వాళ్ళకి అండగా ఉంటామైనటువంటి నమ్మకాన్ని ఇచ్చి మరి ఈరోజు ఈ యొక్క స్థానాన్ని మనం సొంతం చేసుకున్నటువంటి పరిస్థితి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అభివృద్ధి కోసం కలిసి పనిచేయాల్సినటువంటి అవసరం ముందున్నది ఇక్కడ కేంద్ర కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి ఈ యొక్క నియోజకవర్గంలో ఉన్నటువంటి అనేక ప్రాజెక్ట్స్ కానీ లేదా సంక్షేమ పథకాలు కానీ వాటన్నిటి కూడా పూర్తి స్థాయిలో నిధులు సాధించుకోవడానికి మమేకమై ఎలక్షన్లు అయిపోయినాయి ఈరోజు ఎలక్షన్లు అయిపోయినాక నీది నాది అనేది ఏం లేదు అంత ప్రజల కోసం మనం పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది ఆడ రేవంత్ రెడ్డి ఇంటికెళ్ళి ఇచ్చేది ఏం లేదు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేదంటే ప్రభుత్వమే కేంద్ర ప్రభుత్వం ఇచ్చేదంటే ప్రజల కోసమే ఈ రెండు ప్రభుత్వాలు తెలంగాణ అభివృద్ధి కోసం మహబూబ్ నగర్ ప్రజల యొక్క అభివృద్ధి కోసం మమేకమై కలిసి పనిచేసినటువంటి అవసరం ఉంది ఆ యొక్క కలిసి పనిచేయడానికి భారతీయ జనతా పార్టీ పార్లమెంటు సభ్యురాలుగా ఎప్పటికీ అభివృద్ధి లక్ష్యంగా పనిచేసినటువంటి కరుణమ్మ సిద్ధమనే సందర్భాన్ని నేను తెలియజేస్తా ఉన్నాను వాళ్ళు కూడా అదేవిధంగా కలిసి రావాలని చెప్పే సందర్భాన్ని నేను ఈ వేదిక ద్వారా తెలియజేస్తా ఉన్నాను కింది స్థాయిలో కార్యకర్తలను వేధింపులకు గురి చేసిన కింది స్థాయిలో పార్టీల పరంగా ఎక్కడైనా చిచ్చు పెట్టడానికి చూసిన ఏ మాత్రం కూడా సహించేది లేదని కూడా ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తా ఉన్నా అభివృద్ధి లక్ష్యంగా పనిచేయండి ఖచ్చితంగా అభివృద్ధికి పూర్తిగా నా యొక్క సహకారం రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలి అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం సహకారం తప్పకుండా సాధిస్తామని చెప్పి సందర్భం నేను తెలియజేస్తా ఉన్నా వేదిక ఉన్నటువంటి